Hey besties, welcome back to our channel.
వచ్చిందండి వయ్యారి.
నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నా ఛానల్లో ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్ ఉన్నాయి. ఎవరికైనా నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, ఖచ్చితంగా మీ ఓన్ డ్రెస్ మీరు డిజైన్ చేసుకోగలుగుతారు. అసలు ఈ video ఏంటి అంటే పంజాబీ డ్రెస్లోని pant, normal pant cutting and stitching ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో బిగినర్స్కి కూడా అర్థమయ్యేలా చాలా ఈజీగా చెప్పా. బిగినర్స్ కాదు కానీ స్టిచ్చింగ్ గురించి ఐడియా లేని వాళ్ళు కూడా ఈజీగా స్టిచ్ చేసేయచ్చు. నేను ఫ్యాబ్రిక్ని ఏ విధంగా ఫోల్డ్ చేశానో చూసారు కదా, అడ్డంగా కాదు నిలువుగా ఫోల్డ్ చేసా. ఫస్ట్ నిలువుగా ఫోల్డ్ చేసి దాన్ని రెండు మడతల మీద, అంటే ఇప్పుడు ఫోర్ ఫోల్డ్స్ మీద ఉన్నట్టు ఫ్యాబ్రిక్ క్లోజింగ్స్ మన సైడే ఉండాలి. మీ దగ్గర ఉన్న ఓల్డ్ ప్యాంట్ ఒకటి తీసుకోండి మెజర్మెంట్స్ కోసం. కిస్తా సైడ్ బయటకు వచ్చేటట్టు ఇలా ప్లేస్ చేయండి దాని మీద.
ఇక్కడ
చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు ప్యాంట్ ఇలా పెట్టకూడదు, అక్కడ వరకే కాదు, ఇక లాస్ట్లో మీకు మనకు ఫ్యాబ్రిక్ ఎంత ఉంటే అంతవరకు లాస్ట్లో టూ ఇంచెస్ ఒక్కటే వదులుకొని మిగిలింది మొత్తం ఇలా ఎల్ షేప్ వేసుకోవాలి. ఎల్ షేప్ వేసుకొని మధ్యలో వన్ ఇంచ్ పెట్టుకొని దాన్ని ఇలా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న దగ్గర నుండి మనం ఎక్కడైతే ఎల్ షేప్ ఎండ్ అవుతుందో అక్కడ నుంచి ఇలా టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకొని ఇలా ప్యాంట్ ఏ షేప్లో ఉంటే ఆ షేప్లో డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను కింద టూ ఇంచెస్ ఎక్స్ట్రా వదిలిన, ఎందుకంటే మనం ఇలా ఫోల్డ్ చేస్తాం కదా, ఇలా డబల్ ఫోల్డ్ ఇస్తాం కాబట్టి టూ ఇంచెస్ ఎక్స్ట్రా వదులుకోండి. Two inches or three inches వదులుకుంటే బెటర్. ఇది మొత్తం బాటమ్ పార్టే అండి. ఇప్పుడు మనం ఏ విధంగా అయితే చాక్ పీస్తో డ్రా చేసుకున్నామో యాజ్ it is అలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా చూసి కట్ చేసుకోండి. మీకు ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో సరిగా యూజ్ చేయడం రాకపోతే నా ఛానల్లో ఫ్యాషన్ డిజైనింగ్ క్లాస్ వన్లో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసా చూడండి ఆ video ఒకసారి. పైన ఇలా ఓపెన్ చేసుకోవాలి, కింద ఇలా గుర్తుపెట్టుకోండి మనం ఎక్కడ దాకా మార్క్ వేసుకున్నామో అక్కడి వరకు. ఇప్పుడు రిమైనింగ్ క్లాత్ ఉంది కదా, దాన్ని మనం ఏం చేస్తామంటే ప్యాంట్కి అప్పర్ పార్ట్ ఉంటుంది కదా, ఇప్పటిదాకా మనం కట్ చేసుకున్నది లోయర్ పార్ట్ అనమాట. ఇది అప్పర్ పార్ట్, అది నేను చూపిస్తున్నా కదా అక్కడ పార్ట్ అది. దాన్ని ఏం చేయాలి అంటే ఇక్కడ ఫ్యాబ్రిక్స్ ఫోర్ ఫోల్డ్స్ మీద ఉంటాయి. మనం కట్ చేసుకున్నాం కదా ఇంతకుముందు కాళ్ళ దగ్గర, ఇది మిగిలిన పార్ట్ అనమాట. పైన side three inches or four inches extra ఉండేటట్టు చూసుకోండి, ఎందుకంటే నేను ఇక్కడ ఎలాస్టిక్ వేస్తున్నా ఎలాస్టిక్ వేస్తున్నా కాబట్టి నేను ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ వేరే తీసుకున్నా. ఇది జస్ట్ మీకు video కోసం చూపించా. ఇక్కడ నేను పైన ఎక్స్ట్రా త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా ఉండేటట్టు, కింద టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఉండేటట్టు చూసుకున్నా. అలానే ఇటు సైడ్ కూడా మనం ఫ్యాబ్రిక్స్ జాయిన్ చేసుకుంటాం కదా, ఫోర్ ఫోర్ ఫ్యాబ్రిక్స్ జాయిన్ చేసుకుంటాం కాబట్టి టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఉండేటట్టు చూసుకోండి, ఎందుకంటే మనం స్టిచ్చెస్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఉండేటట్టు చూసుకోండి ఇటు సైడు.
ఇలా డ్రా చేసుకున్న తర్వాత మొత్తం ఇలా బాక్స్ వేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, క్లాత్ తక్కువ ఉన్నందుకు నాకు ఫ్యాబ్రిక్ సరిపోలేదు కాబట్టి నేను మరి వేరే తీసుకున్న ఫ్యాబ్రిక్ సరిపోయేటట్టు ఉన్నది. ఇలా బాక్స్ వేసుకున్న తర్వాత ఇలా యాజ్ it is మీరు డ్రా చేసుకున్న బాక్స్ని కట్ చేసుకోవాలి. అప్పుడు ఏముంటుంది అంటే ఫోర్ ఫోర్ పీసెస్ వస్తాయి. పైన పార్ట్ కంటే కింద పార్ట్ కొంచెం ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది కదా, ఎందుకంటే మనం ఫ్రిల్స్ పెట్టుకుంటాం కాబట్టి సెట్ అయిపోతుంది. ఇక్కడ నేను టూ మీటర్స్ ఫ్యాబ్రిక్ తీసుకున్నా. ఈ ప్యాంట్ నాకు సెమీ పటియాల లాగా వచ్చింది, వేసుకున్నప్పుడు చాలా కంఫర్ట్గా ఉంది. ఇప్పటిదాకా మీకు ఓల్డ్ ప్యాంట్తో ఎలా మెజర్ చేసుకోవాలో చూపించా కదా, ఇప్పుడు మీకు టేప్తో ఎలా డివైడ్ చేసుకోవాలో చూపిస్తాను ఈజీ మెజర్మెంట్స్తో. ఇక్కడ మీరు ఏం చేస్తారు అంటే టేప్ తీసుకొని ఫస్ట్ అప్పర్ పార్ట్ ఎంత ఉందో చూడండి, టెన్ ఉందనుకోండి. తర్వాత కంటిన్యూగా బాటమ్ పార్ట్ ఎంత ఉందో కూడా చూడండి. దాన్ని మనం డివైడ్ చేసుకోవాలి. అప్పర్ పార్ట్కి టెన్ టెన్ అని, లోయర్ పార్ట్కి థర్టీ అని, టోటల్ ఫార్టీ కదా. ఇప్పుడు మన ప్యాంట్ లెంత్ ఎంత రావాలి, ఫార్టీ. దానికి ఎక్స్ట్రా టూ ఇంచెస్, పైన ఎక్స్ట్రా టూ ఇంచెస్, కింద ఎక్స్ట్రా టూ ఇంచెస్. ఇక్కడ చూపిస్తున్న ఈ ఫ్యాబ్రిక్ని మనం ప్యాంటు కట్టుకోవడానికి థ్రెడ్స్ కోసం యూజ్ చేయొచ్చు, కానీ నేను మోస్ట్లీ ఎలాస్టిక్ని ప్రిఫర్ చేస్తా. కటింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు స్టిచ్చింగ్కి వెళ్దాం. కటింగ్ అర్థం కాకపోతే ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో నాకు కమెంట్ చేయండి. స్టిచ్చింగ్లో ఫస్ట్ ఏం చేయాలి అంటే మనం పైన పార్ట్ కోసం ఫోర్ పీసెస్ తీసుకున్నాం కదా, నేను కొంచెం పెద్ద ఫ్యాబ్రిక్ తీసుకున్నా, అప్పుడు తక్కువ వచ్చింది అని చెప్పా కదా, వేరే ఫ్యాబ్రిక్ తీసుకొని కట్ చేసుకున్నా. ఇలా టూ పీసెస్ తీసుకొని రెండు రైట్ సైడే ఉండాలి. ఇక్కడ చూడండి, లోపలికి రెండు రైట్ సైడ్కే ఉండాలి. ఇది ప్లెయిన్ కాబట్టి కనిపించట్లేదు, కానీ ఏదైనా డిజైన్ ఉంటే మాత్రం లోపల సైడ్కే ఉండాలి, రైట్ సైడ్. రాంగ్ సైడ్న ఇలా స్టిచ్ వేయాలి. బిగినర్స్ కోసం స్టిచ్చెస్ ఎలా వేసుకోవాలో అర్థం కాకపోతే నా ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్లో క్లాస్ టూ video చూడండి, ఈజీగా అర్థమవుతుంది మీకు. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసుకొని అప్పర్ స్టిచ్ ఒకటి వేసుకోవాలి నీట్ ఫినిషింగ్ కోసం. ఇప్పుడు మనం ఈ టూ ఎలా అయితే జాయిన్ చేసుకున్నామో మిగిలిన రిమైనింగ్ టూ ఉన్నాయి కదా, ఆ టూ పార్ట్స్ని కూడా సేమ్ అలానే జాయిన్ చేసుకోవాలి. ఫస్ట్ రాంగ్ సైడ్లో పెట్టుకొని రెండింటిని స్టిచ్ చేయాలి, అప్పర్ స్టిచ్ వేసేయాలి. ఇలా ఫోర్ పార్ట్స్ని ఈజీగా స్టిచ్ చేసేయాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం స్టిచ్ చేసుకున్న ఫ్యాబ్రిక్కి పైన సైడ్ ఉంటుంది కదా, రాంగ్ సైడ్ లోపలికి వచ్చేటట్టు ఇలా డబల్ ఫోల్డ్ పెట్టి స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసేయండి. స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసాక ఎడ్జెస్లో అటు సైడ్ అటు సైడ్ డబల్ ఎడ్జ్లో ఒక డబల్ ఫోల్డ్ స్టిచ్, డబల్ ఇటు సైడ్ డబల్ ఎడ్జ్లో ఒక స్టిచ్ వేసేయండి. ఇప్పుడు బాటమ్కి రాంగ్ సైడ్లో తీసుకోండి. రాంగ్ సైడ్లో కింద కాళ్ళ దగ్గర ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నేను క్యాన్వాస్ తీసుకున్నా, కొంచెం థిక్గా ఉంటే ప్యాంటు చూడడానికి లుక్ మంచిగా ఉంటుంది. ఫస్ట్ ఏం చేస్తారు అంటే ఇలా క్యాన్వాస్ లోపల పెట్టి క్యాన్వాస్ లోపలికి వెళ్ళేటట్టు డబల్ ఫోల్డ్ పెట్టి స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసేయండి.
ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. మీకు ఇలా ఇబ్బంది అయితే ఫస్ట్ ఫ్యాబ్రిక్ని డబుల్ ఫోల్డ్లో పెట్టి స్టిచ్ వేసాక దాంట్లో మరి క్యాన్వాస్ పెట్టి మీరు స్టిచ్ వేయచ్చు. మీకు స్టార్టింగ్లో కొంచెం కష్టం అవుతుంది అంటే ఓకే చేయగలుగుతా అంటే ఇలా చేయండి. అలా స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసాక క్యాన్వాస్ మొత్తం లోపలికి వెళ్ళేటట్టు ఇంకో స్టిచ్ వేసేయండి. ఇది రాంగ్ సైడ్లోనే ఉండాలి, చూసుకోండి ఫ్యాబ్రిక్ రాంగ్ సైడ్లో ఉందో రైట్ సైడ్లో ఉందో. ఇలా స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసాక ఇంకో ఫైవ్ స్టిచ్చెస్ వేసేయండి, ఫైవ్ are four, లేకపోతే ఇంకొంతమంది ఇలా జిగ్జాగ్గా వేస్తారు. చాలా మోడల్స్ ఉన్నాయి దీంట్లో కూడా. అంటే మన ఓపికను బట్టి వేసుకోవచ్చు. ఇంకా ఎన్ని ఎన్ని స్టిచెస్ కావాలంటే అన్ని, అంటే కొంచెం చూడడానికి లుక్ మంచిగా ఉంటుంది. ఇంకో చూడండి ఎంత మంచిగా ఉందో. సేమ్ ఇలానే ఇంకో కాల్ ప్యాంటు కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు కిస్తా పార్ట్స్ ఉన్నాయి కదా, రెండు రెండు రైట్ సైడ్ లోపలికి ఉండాలి, రాంగ్ సైడ్ పైకి ఉండాలి. ఇప్పుడు కింద పార్ట్ రైట్ సైడ్ లోపలికి ఉంది, పైన పార్ట్ రైట్ సైడ్ లోపలికే ఉంది. ఈ ఎల్ షేప్ మొత్తం ఇలా స్టిచ్ చేసేయండి. అక్కడ ఉన్న ఆ ఎల్ షేప్ని కిస్తా అని అంటాం. దాన్ని ఇలా జాయిన్ చేసుకోండి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత డబల్ స్టిచ్ వేసేయండి, స్ట్రాంగ్ ఉంటుంది. ఇప్పుడు దాన్ని రైట్ సైడ్లోకి వేసుకొని టాప్ స్టిచ్ ఒకటి వేసేయండి, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. కొంచెం ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉంది అనిపిస్తే కట్ చేసేయండి, ఏం ప్రాబ్లం ఉండదు. టూ సైడ్స్ సేమ్ ఇలానే చేసేయండి. రాంగ్ సైడ్లో పెట్టి ఒక స్టిచ్ వేస్తాం, అప్పర్ సైడ్లో పెట్టి టాప్ స్టిచ్ ఒకటి వేస్తాం. ఇప్పటిదాకా చూసిన వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో నాకు కమెంట్ చేయండి, మీ డౌట్స్ క్లారిఫై చేయడానికి ట్రై చేస్తా. మనం స్టార్టింగ్లో స్టిచ్ చేసి పెట్టుకున్నాం కదా ఫ్యాబ్రిక్ ఫోర్ పార్ట్స్ని, అది తీసుకొని మిగిలిన సింగిల్ ఒకటి వదులుకున్నాం కదా దాన్ని కూడా స్టిచ్ చేసేయండి. నేను ఇక్కడ మొత్తం జాయిన్ చేసా ఎందుకు అని, మీరు థ్రెడ్స్ పెట్టుకోవాలి అనుకున్నా కూడా సేమే, లాస్ట్లో ఓపెనింగ్ వస్తుంది అంతే. ఇప్పుడు కిస్తా పార్ట్ ఉంటుంది కదా, దానికి మధ్యలో ఇలా ఫోర్ పార్ట్స్ ఉంది కదా, దాన్ని మధ్యలో పార్ట్ ఉంది కదా అక్కడ చాక్పీస్తో ఒక మార్క్ పెట్టుకోండి. ఇలా టూ కింద దాన్ని పై కిందది రైట్ సైడ్లో ఉండాలి, కింద పార్ట్ స్టిచ్ మీదనే కిస్తా పార్ట్ ఉండేలా చూసుకోండి, పైనది రాంగ్ సైడ్ ఉండాలి, గుర్తుంది కదా, కిందది రైట్ సైడ్ ఉండాలి, పైనది రాంగ్ సైడ్ ఉండాలి. ఇలా అవి కదలకుండా ఉండేటట్టు ఒక సేఫ్టీ పిన్ పెట్టుకోండి. ఇప్పుడు ఏం చేయాలి అంటే మనం ఫ్యాబ్రిక్ని ఈక్వల్గా డివైడ్ చేసుకోవాలి. కిస్తా పార్ట్స్ జాయిన్ చేసుకున్నాం కదా, అక్కడి నుండి ఇలా మిడిల్ పార్ట్కి ఒక డాట్ పెట్టుకోండి. అక్కడ సైడు టూ టూ కిస్తాస్కి మధ్యలో ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ ఎగ్జాక్ట్ మిడిల్ పార్ట్ మీద ఒక సేఫ్టీ పిన్తో ఈ కిస్తా వచ్చేటట్టు సెక్యూర్ చేసుకోండి. ఇలా సెక్యూర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను మిడిల్ పోర్షన్ నుండి ఫ్రిల్ ఫ్రిల్స్ పెట్టాలి అనుకోవట్లేదు, సైడ్స్కి ఒక్కటే వచ్చేటట్టు ఫ్రిల్స్ పెట్టాలి అనుకున్నా. కాబట్టి నేను స్టార్టింగ్లో ఏం ఫ్రిల్స్ పెట్టట్లేదు, స్ట్రైట్ స్టిచ్ వేస్తున్నా. ఇప్పుడు నేను ఇక్కడ మిడిల్ ఒక పిన్ పెట్టా కదా, ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, స్ట్రైట్ స్టిచ్ వేసి ఇక్కడ ఈ పిన్లోపు ఎంత ఫ్యాబ్రిక్ అయితే ఉందో అంత ఫ్యాబ్రిక్ని ఫ్రిల్స్ పెట్టడానికే యూజ్ చేయాలి. ఇప్పుడు మీకు చూపిస్తున్నా చూడండి, ఇలా ఫ్రిల్స్ ఇవన్నీ ఈ ఫ్రిల్స్ అన్నీ మిడిల్ పార్ట్కి వచ్చేటట్టే తిరగాలి. ఇక్కడ నేను ఎగ్జాక్ట్గా వీడియోలో ఎలా పెడుతున్నానో అలానే పెట్టండి, కరెక్ట్గా పెడుతున్నా అంటే ఆపోజిట్ సైడ్ పెడుతున్నా. ఫ్రిల్స్ మన సైడ్ రావాలి అంటే ఇక్కడ నేను వీడియోలో ఎలా పెడుతున్నానో అలా పెట్టేయండి, కరెక్ట్గా వస్తుంది. ఆ ఫ్యాబ్రిక్ని మొత్తం సరి చేసేయాలి, అంటే ఎక్కువ అవ్వద్దు తక్కువ అవ్వద్దు అన్నట్టుగా ఇలా పెట్టుకోండి. నెక్స్ట్ ఇటు సైడ్ ఉన్న ఫ్యాబ్రిక్ కూడా స్టార్ట్ అవుతుంది కదా, ఇప్పుడు ఫ్రిల్స్ ఆపోజిట్లో పెట్టాలి. ఇప్పటిదాకా మనం ఎలా పెట్టామో దానికి ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఇక్కడ ఒక మార్క్ ఉంది కదా, అక్కడ వరకు పెట్టుకోవాలి, మార్క్ వరకు ఫ్రిల్స్ పెట్టుకోవాలి. తర్వాత నుంచి స్ట్రైట్ ఒక స్ట్రైట్ స్టిచ్ వేసేస్తాం. మీకు ఎన్ని ఫ్రిల్స్ పెట్టాలో అర్థం కాకపోతే మనం స్టార్టింగ్లో అటు సైడ్ ఫ్రిల్స్ పెట్టాం కదా, అవి ఎన్ని వచ్చాయో కౌంట్ చేసుకొని ఈక్వల్గా కూడా పెట్టుకోవచ్చు. ఓకే మేము పెట్టగలము, డైరెక్ట్గా పెట్టేయగలుగుతాం అని అంటే పెట్టేసుకోవచ్చు. కానీ జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే రెండు కాళ్ళకి ఈక్వల్గా ఫ్రిల్స్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఒక కాలుకి ఎక్కువ ఫ్రిల్స్ వచ్చి ఇంకో కాలుకి తక్కువ ఫ్రిల్స్ వస్తే బాగుండదు కదా, జాగ్రత్తగా చూసుకొని పెట్టుకోవాలి. ఇలా ఈక్వల్గా డివైడ్ చేసుకొని హాఫ్లో హాఫ్ పెట్టుకొని ఇలా సేఫ్టీ పిన్స్ పెట్టుకొని స్టిచ్ చేసుకుంటే ఈజీగా వస్తుందండి. నేను మిడిల్ పార్ట్లో ఏమి టూ ఫ్రిల్స్ త్రీ ఫ్రిల్స్ అలా పెట్టట్లేదు, మొత్తం ఇలా కాళ్ళ దగ్గర సైడ్స్కి టాప్ మధ్యలో కనిపిస్తుంది కదా కట్స్ దగ్గర, అక్కడే పెట్టేస్తున్నా ఫ్రిల్స్ మంచిగా కనిపించాలి అని.
వచ్చిందండి వయ్యారి.
మధ్యలో నాకు బ్రేక్ ఇవ్వడానికి నా ముద్దుల కోడలు వచ్చేసింది. మేము ఉండడం వల్ల డే మొత్తం చాలా ఫాస్ట్గా అయిపోతుంది. నేను రోజు లాంగ్ వీడియోస్ పెట్టకపోవడానికి <laughs> ఇదే పెద్ద రీజన్. ఎంత క్యూట్గా ఉంటుందో. మీ ఇంట్లో కూడా ఇలాంటి పిల్లలు ఉన్నారా? ఉంటే కమెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. వాళ్ళతో మీ డే ఎలా అవుతుందో కూడా చెప్పండి. ఇంకా ప్యాంట్ మ్యాటర్లోకి వస్తే ఇలా ఇంతకుముందు మనం ఒక ఒక సైడ్ అయితే పెట్టుకున్నాం కదా, సెకండ్ సైడ్ కూడా సేమ్ అలానే ఈక్వల్గా డివైడ్ చేసుకొని అలానే ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలి అంటే కింద కాళ్ళ దగ్గర ఉంది కదా, రాంగ్ సైడ్లో పెట్టుకొని మన ఓల్డ్ ప్యాంట్ యాంకిల్ విడ్త్ ఉంటుంది కదా, అంటే కాళ్ళ దగ్గర కింద ఎంత వెడల్పు ఉందో చూసుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. కిస్తాస్ మొత్తం సేమ్ ఎగ్జాక్ట్ ఒక కిస్తా మీద ఇంకో కిస్తా వచ్చేటట్టు చూసుకొని స్టిచ్ వేసుకోవాలి.
ఇలా ఒక ఒక లెగ్ ఉన్నంత విడ్త్లోనే ఇంకో లెగ్ కూడా వచ్చేటట్టు చూసుకోండి. టూ స్టిచ్చెస్ వేసుకోండి, ఒక స్టిచ్ పక్కన ఇంకో స్టిచ్ వేసుకుంటే సేమ్గా ఉంటుంది. ఒకవేళ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది అని మీకు అనిపిస్తే ఇలా మొత్తం కట్ చేసుకోండి. ప్యాంట్కి అక్కడక్కడ ఇలా కట్స్ పెట్టుకోండి. కట్స్ పెట్టుకోవడం వల్ల షేప్ మంచిగా కనిపిస్తుంది. ప్యాంటు స్టిఫ్గా ఇట్లా ఉండకుండా కరెక్ట్ పర్ఫెక్ట్ షేప్లో ఉన్నట్టు మనకు అనిపిస్తుంది. ఇలా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంటే మొత్తం కట్ చేసుకోండి, కట్స్ పెట్టుకోండి. ఇంతే. ఇప్పుడు ప్యాంటు రివర్స్లో చేసుకొని మనం ఎలాస్టిక్ జాయిన్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం అప్పర్ స్టిచ్ వేసుకున్నాం కదా, ఎలాస్టిక్ని ఎలాస్టిక్ ఎలా డివైడ్ చేసుకోవాలి అంటే మనం నడుము సైజు ఉంటుంది కదా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ థర్టీ అనుకోండి, థర్టీకి థర్టీ కంటే టూ ఇంచెస్ తక్కువ తీసుకోవాలి, అంటే ట్వంటీ ఎయిట్ తీసుకోవాలి. ఇలా ఎలాస్టిక్ రౌండ్గా ఒక దాని మీద ఒకటి పెట్టి దాన్ని జిగ్జాగ్గా ఇలా కొన్ని స్టిచ్చెస్ వేసేయండి. స్ట్రాంగ్గా ఉండాలి ఎలాస్టిక్, ఎందుకంటే మనం ఎంత లాగినా విడిపోకున్నంత స్ట్రాంగ్ ఉండాలి. ఇలా ఎలాస్టిక్ని లోపల పెట్టేసి ఎలాస్టిక్కి టచ్ అవ్వకుండా ఒక స్టిచ్ వేసేయండి. ఎలాస్టిక్కి టచ్ అవ్వకూడదు, గుర్తుపెట్టుకోవాలి, అది మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్. ఇక్కడ మన ప్యాంట్ కంటే ఎలాస్టిక్ తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది కదా, అప్పుడు ఏం చేయాలి అంటే ఇలా స్టిచ్ వేసుకుంటూ మనం ప్యాంట్ ఇలా లాగుతూ ఉండాలి. ప్యాంట్ ఇలా లాగుతూ ఎలాస్టిక్ ఇలా ఇటు సైడ్ లాగుతూ ఉంటే ఎలాస్టిక్ ఫ్రీ అవుతుంది, ప్యాంట్ ఇలా లోపలికి వస్తుంది కాబట్టి సరిపోతుంది. ఇలా మీరు మొత్తం స్టిచ్ వేయడం ఫినిష్ అయ్యాక three four three four stitches కూడా వేసుకోవచ్చు ఎలాస్టిక్ మీద. నేను సింగిల్ స్టిచ్ వేసి వదిలేసా. ఇప్పుడు ఏం చేయాలి అంటే దీన్ని ఈక్వల్గా డివైడ్ చేసుకోవాలి ఫ్యాబ్రిక్ని. ఇప్పుడు ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది కదా, దాన్ని ఈక్వల్గా డివైడ్ చేసుకుంటే ఇలా మంచిగా కనిపిస్తుంది ఫ్యాబ్రిక్ ప్యాంట్ మొత్తం. ఇప్పుడు చూసుకోండి అవుట్లుక్ ఎలా ఉందో. ఇంతే అండి normal pant cutting and stitching video. ఇక్కడ చూడండి నేను వేసుకొని చూపిస్తున్నా. ఈ ప్యాంట్ని మనం మల్టీపర్పసెస్లో యూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో చెప్పండి, అవసరం అవుతుందా అనే వాళ్ళకి షేర్ చేయండి.
Thanks for watching. Stay happy and be healthy bestie.